Thank you. I love you ma'am.
Love you so much. Yes.
Health చాలా బాగుందండి. హెల్త్ మీద నేను తీసుకున్నాను. నాకు హెల్త్ అసలు రోజు మొత్తం పడుకునేదాన్ని. గంట, అర్ధగంట పని చేస్తే 3 గంటలు అట్లా పడుకునేదాన్ని. హెల్త్ చాలా బాగుంది. చాలా హ్యాపీ.
Amazing.
Relationship అత్తయ్య, మామయ్య అందరూ కూడా చాలా బాగున్నారు.
Excellent.
చాలా జాగ్రత్తగా ఉంది. ఈ మధ్యలో మా మామయ్య గారు కొంచెం ఆరోగ్యం బాగాలేకుండే. అయితే I'm sorry, please forgive me, thank you, I love you అనే పదాలు వాళ్ళు అనడానికి ఇబ్బందిగా ఉంది. సింపుల్ గా
వాళ్ళక్కర్లేదు. ఏం చేయాలంటే నాలో ఏముంది, నేను మా మామగారి హెల్త్ ఇలా చూస్తున్నా అని మీరే చేసుకోవచ్చు పద్మ గారు. వాళ్ళ పేరు రాసేసి వాళ్ళకి వాటర్ క్లాస్ పెట్టండి. కానీ మీకు అర్థమవుతుందా, మీరు క్లాస్ వింటున్నా కూడా మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఏం ప్రోగ్రామ్ వెళ్తుంది, మీ బ్లడ్లోకి ఏం వెళ్తుంది, ఇన్ఫర్మేషన్ మంచి వెళ్తుంది. ఇమీడియట్గా జాయిన్ అయ్యి విన్న వాళ్ళకే బెటర్ ఫీల్ అయిపోతూ ఉంటారు.
ఆ!
ఎందుకు ఆన్ గంట సేపు నీ బ్లడ్లో ఏం వెళ్తుంది ఇన్ఫర్మేషన్?
చా
Very very good.
చాలా బెటర్ ఇన్ఫర్మేషన్. బాగుందండి. బాగుందమ్మా.
Love you so much Padma garu, love you, thank you. Yes Devi garu.
బాబు బాబు చేస్తాడు.
Yes అండి.
ఎగ్జామ్స్ టైంలో కూడా చాలా బాగుందన్నాడు. తనకు కూడా బాగా నచ్చింది. సిఎంఏ చదువుతున్నాడు.
వండర్ఫుల్. మీ బాబుకు మీరు చేసేసుకోండి, ఈఎఫ్టీ ట్యాపింగ్ చేసుకోండి. వాడు ప్రెషర్ ఉంది, నాకు ప్రెషర్ ఉంది అంటే ప్రెషర్ ఉంది ప్రెషర్ ఉంది అని వాడు ప్రెషర్ తీసేయండి మీరు ఈఎఫ్టీ ట్యాపింగ్తో. Okay,
<laughs>
excellent, beautiful, amazing, thank you. Yes Devi garu. I'm sorry, thank you, I love you Devi garu.
I love you.
ఎలా ఉన్నారు?
చాలా హ్యాపీగా ఉన్నాను మేడం.
Love you. చూసారా, అది మన real original self is happiness కదా. మీరు తెస్తున్నారు ఈ హ్యాపీనెస్.
నాకు తెలియకుండానే
ఎంత గొప్ప చేస్తున్నారు వెంకటలక్ష్మి గారు మీరు.
మేడం, తెలియకుండానే నాకు ₹1,00,000 వచ్చినాయి madam.
Oh my God, look at that. మీకు నేను మనీ క్లాస్కి హెల్త్ అండ్ రిలేషన్షిప్ క్లాస్కి డిఫరెన్స్ చెప్పానా? మీరు మీ హెల్త్లో రిలేషన్షిప్స్లో మీరు హ్యాపీనెస్ని పంచుకుంటూ ఉండగానే డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. చెప్పానా మీకు ఎప్పుడైనా? డబ్బు స్పెసిఫిక్గా ఎక్సలెంట్.
చెప్పారు మేడం, చెప్పారు.
చూసారా ఎగ్జాంపుల్. మరి భూమి మీదకి హ్యాపీనెస్ తెస్తున్నారు. చెప్పాను కదా, మన సెల్స్ అని క్యారీ ఏం చేస్తున్నాయి? వెంకటలక్ష్మి గారు ఏం పంపిస్తున్నారు? లవ్ని పంపిస్తున్నారు కదా సెల్స్, ప్రోటాన్స్ న్యూట్రాన్స్ నుంచి.
అవును మేడం.
రిటర్న్ ఏమొస్తుంది?
లవ్వే వస్తుంది.
The love. Money frequency ఏంటి?
లవ్.
మనీ వచ్చింది మేడం, తెలియకుండానే లక్ష రూపాయలు వచ్చింది మేడం.
నేను అదే చెప్తున్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, మనీ ఫ్రీక్వెన్సీ ఏంటి?
అసలు అని అనుకోలేదు కూడా, అసలు అనుకోలేదు నేను. 3 రోజులు నాకు 1,00,000 రూపాయలు వచ్చాయి.
కంగ్రాచులేషన్స్. నేను రిజల్ట్ని కూడా మీకు క్లాస్ లాగా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే తనకి ఎందుకు 1,00,000 రూపాయలు వచ్చినాయి? ఇది మనీ క్లాస్ కాదే. ఎందుకంటే తను హ్యాపీగా ఉంటే డబ్బులు ఆటోమేటిక్గా వచ్చి స్టిక్ అవుతాయి. అది ప్రూవ్ చేశారు వెంకటలక్ష్మి గారు. కంగ్రాచులేషన్. మీరు
తర్వాత ఒప్పుకున్నప్పుడు చెప్పుకుంటే బాడీ లైట్ వెయిట్ అయిపోతుంది మేడం. నాలో తెలియని ఆనందం ఉంటుంది, నాకే తెలియట్లేదు, అంత హ్యాపీగా ఉండగలుగుతున్నాను.
చూసారా?
ఇంట్లో ఏదో చికాకు, నాకు ఏదో తెలియని ఫీలింగ్ ఉండేది. ఆ ఫీలింగ్ ఏంటి నాకు అసలు ఇంట్లో ఉండబుద్ధి వేసేది కాదు. అలాంటిది ఏదో హ్యాపీనెస్ ఇంట్లో ఉన్నాననే హ్యాపీనెస్ గా ఉంటుంది నాకు బాగా.
చూసారా? తను ఇప్పుడు ఏం చేస్తున్నారు? తను వర్క్ చేసుకుంటున్నారు తన మీద, హ్యాపీనెస్ మీద. రిజల్ట్ ఏమిచ్చింది universe? Yes, 1 lakh rupees. Excellent, beautiful, amazing. Congratulations చెప్పిన అందరూ. అందరూ నాగలక్ష్మి గారిని ఫాలో, వెంకటలక్ష్మి గారిని ఫాలో అయిపోండి, హ్యాపీగా ఉంటాను. ఏమైనా నాకు అనవసరం, నేను ఈ మూమెంట్లో నా బ్లడ్లో హ్యాపీనెస్ ఇస్తా, ఎవరేమనుకున్నా నాకు అనవసరం. నేను హ్యాపీనెస్ ఇలాగే లక్షలు లక్షలు తెచ్చి రిజల్ట్స్ వస్తాయి. Okay, beautiful, amazing. Okay my dear friends, love you, love you, thank you so much. Yes my dear friends, bye bye. Yes, bye bye, bye bye everybody. Yes, ఎవరైనా ఏమైనా చెప్పాలి? నాకేదో హ్యాండ్స్ రేజ్ అవుతున్నట్టున్నాయి. I don't want to miss the opportunity. ఎవరైనా ఉన్నారా ఏదైనా షేర్? ఎస్ అండి, పద్మ గారు, ఆహా, ప్రభా గారు, Sucharitha. Yes, beautiful. I'm sorry, please give, thank you, I love you. ఏం చేశారు? నేను అన్మ్యూట్ చేసుకోండి మీ వైపు నుంచి.
Suchitra ma'am.
Yes yes, Suchitra గారు అన్మ్యూట్ చేసుకోండి. అవ్వట్లేదా? యా, హలో సుచిత్ర గారు.
నమస్తే మ్యామ్.
ఎస్, నమస్తే. I'm sorry, please forgive me, thank you.
I'm sorry, please forgive me, thank you, I love you.
Yes.
Ma'am, ఇన్ని రోజులు మా అమ్మగారు ఆరోగ్యం బాగాలేదు. ఇప్పుడు తనకు తాను నడవగలుగుతుంది, బయటకు కూడా వెళ్తుంది. ఆమెతో నాకు చాలా ఎట్లా అంటే మెంటల్గా టార్చర్ అవుతుండే. చిన్న బాబుండే, తన కోసం అమ్మ కోసం చూసేసరికి హాయ్ చెప్తున్నాను. Hi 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 hi.
Yes, పర్లేదు, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు మా అమ్మగారు కొంచెం నడవగలుగుతుంది మ్యామ్.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్, అమేజింగ్. చేసుకుంటున్నారా hope?
అమ్మా చేసుకుంటున్నాం మ్యామ్. మా అమ్మగారు ఇలా ఉంటారు మ్యామ్. అమ్మా చూడు ఒకసారి, తను నడవలేని పరిస్థితి ma'am.
I'm sorry, please forgive me, thank you.
నేను
Soul and it's beautiful.
మీరు ఎక్కడ Thank you ma'am, మీరు పరిచయం అయినందుకు. మా అక్క వాళ్ళు నాతో చెప్పారు, శ్రీనివాస్ గారు వాళ్ళ వల్లనే నేను ఇందులో జాయిన్ అయ్యాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. శ్రీనివాస్ అఖిల గారు నన్ను జాయిన్ చేశారు మేడం.
Love you, love
చాలా happy.
Sucharitra గారు, thank you so much. Mummy health, Me mummy చక్కగా ఇంకా బాగా నడుస్తారు.
Thank you ma'am.
మీరు ఆన్ గోయింగ్ చేసుకుని చెప్పండి. Thank you, thank you, I love you.
Okay ma'am.
మీరు మంచినీళ్ళు ఇచ్చి
తనకు కొంచెం మెమొరీ లాస్ ఉండే మేడం, తనకేది గుర్తుండదు సరిగా.
పర్లేదు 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 పర్లేదు, ఏం పర్లేదు. మీరు గుర్తుంది అని చెప్పి మంచినీళ్ళు ఇచ్చేయండి. ఆమె తాగేప్పుడు, ఫుడ్ చేసేప్పుడు కూడా సారీ, hooponopono చేసి పెట్టండి. చాలా బాగా సెల్స్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి, చాలా బాగా అవుతాయి.
Okay okay ma'am.
Love you, thank you very much.
Okay ma'am, thank you ma'am, thank you, I love you ma'am.
Love you so much. Love you, love you, love you. Yes my dear friends, yes, I have to go and cook కదా. I love you, love you everybody. Thank you so much. Boys ఉన్నారు ఈ క్లాస్లో, నాకు వాళ్ళు కూడా చక్కగా మాట్లాడాలి, షేర్ చేసుకోవాలి, ఏం జరుగుతుందో చెప్పాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఏం చేంజెస్ చూస్తున్నారు, మీరు ఎలా వర్క్ చేస్తున్నారు is very important my dear friends. It's not ఎవరో ఒకే రిజల్ట్స్ వస్తాయి వాళ్ళకే వస్తాయి కాదు. We are all souls on our journey. ప్రతి వాళ్ళు ఎంత సీరియస్గా తీసుకుంటే ఈ లైఫ్, సీరియస్ అంటే కాదు, నవ్వుతూ హ్యాపీగా జాయ్ గ్లోరీ తోటి ఉండాలి అని సీరియస్గా డిసైడ్ చేసుకుంటే, లవ్ లేకపోతే నాకు ఊపిరి ఆడదు ఇప్పుడు అని డిసైడ్ చేసుకుంటే ఇలా మారిపోతుంది. 21 days అక్కర్లేదు. ఇప్పుడు చూసారా, చెప్పారు కదా ఎలా బ్యూటిఫుల్గా చేంజ్ అవుతుంది లైఫ్లో. కొత్తవి వస్తాయి, కొత్త ఎనర్జీస్, కొత్త మనీ, కొత్త హ్యాపీనెస్, నవ్వు, జాయ్. ఇక్కడ హాయిగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది, భయం ఉండదు. ఏమవుతుంది నాకు, ఏమవుతుంది అనిపిస్తుంది. ఓకే, అలాంటి ధైర్యాన్ని మన పిల్లలకు కూడా మనం ఇవ్వాలి. వాళ్ళు భయంలో ఉంటే మనం వాళ్ళకి భయం యాడ్ చేయకూడదు. పిల్లలైనా, హస్బెండ్ అయినా, వైఫ్ అయినా, ఎస్పెషల్లీ ఇక్కడ ఎక్కువ మంది అమ్మాయిలు ఉన్నారు. మీరు అనుకున్నట్టు హస్బెండ్స్ అంతా ఇలాగా నీ వాళ్ళు మనల్ని చూసుకోవాలనుకుంటాం కదా, కాదు, మీరే చూసుకోవడం మొదలు పెట్టండి hooponopono ద్వారా. వాళ్ళు ఎంత అద్భుతంగా తయారవుతారు మీరు ఊహించలేరు. మీకు ఎలా కావాలనుకుంటే, లాస్ట్ టైం క్లాసెస్లో కామంది నాకు కాఫీ తేవాలి మా హస్బెండ్ అని క్రియేషన్ రాసుకుంది. 25 years మ్యారేజ్లో ఎప్పుడు తేవాలి, చక్కగా కాఫీ తెచ్చిచ్చారు. అలాంటి రాసుకోండి క్రియేషన్. రాసుకుంటున్నారా అందరూ? ఏం కావాలో అది జరిగిపోయినట్టు రాసుకోండి. ఎవరు ప్రూవ్ చేస్తారు అది కావాలి అందరూ. Okay okay, beautiful. Yes Aruna గారు, ఓకేనా? మీరు ఏమైనా చెప్పాలా, షేర్ చేసుకోవాలా? I'm sorry, please forgive me. Thank you, I love you. Yes yes yes. చెప్పాలా? ఏది ఒకసారి హలో అనండి. అన్మ్యూట్ చేసుకోండి, లేకపోతే నాకు వినపడదు.
ఎస్ ఎస్ అండి అరుణ గారు, I'm sorry, please forgive me, thank you, I love you. రావట్లేదు, ఫ్రీక్వెన్సీ is not.
Master unmute చేసుకోండి ఒకసారి.
చేసుకోండి ఒకసారి. Yeah, oh my God, yes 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 అండి. సో ఫ్రీక్వెన్సీ లేదు, రావట్లేదు. హలో అనండి, హలో అనండి అరుణ్ గారు, అన్మ్యూట్ చేసుకోండి. అన్మ్యూట్ అవ్వట్లేదు మీరు.
ఇందాక అన్మ్యూట్ అయింది మ్యామ్, కానీ మళ్ళీ మ్యూట్ అయిపోయింది.
Okay, yeah, that's all. The frequency is not there. అంతే, మనం యూనివర్స్కి మనం ఏమి అగేన్స్ట్ వెళ్ళకూడదు. Frequency is not there, I'm sorry, please.
Ma'am.
Okay my dear friends, oh look at that, I'm sorry అనగానే వచ్చేసింది.
Hello.
ఎస్ అరుణ గారు చెప్పండి.
మేడం, మా వారు ఇప్పుడే కాఫీ తీసుకొచ్చి ఇచ్చారు madam.
Look at that,
Madam.
look at that.
ఇంకొకటి మేడం, అయితే నేను రోజు చిన్న అక్షరాలు కూడా కనిపించకపోయాయి మేడం, అద్దాలు పెట్టి. ఇప్పుడు మొన్న 4 డేస్ నుండి అసలు ఇవాళ తీసేసాను మేడం, మంచిగా కనిపిస్తుంది మేడం అక్షరాలు కూడా.
చూసారా, తను చేస్తున్నారు. దేని మీద చేస్తున్నారు? కళ్ళ మీద చేస్తున్నారు.
అవును మేడం. ఇంకొకటి, మా తమ్ముడు శ్రీనివాస్, మా brother Akhila Srinivas madam.
Okay okay okay.
Join చేపించింది తమ్ముడే, తమ్ముడు Akhila.
Wow wow, very good, very good, excellent, beautiful.
నాకు ఏంటంటే మేడం, నేను మిమ్మల్ని ఫాలో 3 మంత్స్ నుండి అవుతున్నాను మేడం.
Okay,
నాకు 30,000 వచ్చేసాయి madam.
look at that. Congrats. ఇక్కడున్న వాళ్ళందరూ క్లాప్స్ కొట్టాలండి న్యూస్ వినగానే. ఎందుకో తెలుసా? సబ్ కాన్షియస్ మైండ్ అది మీకే జరిగింది అనుకుంటుంది. ఒకసారి నాకు వస్తున్నాయి అని మీకు జరగగానే ఇమీడియట్ గా మీకు 5 ఎలిమెంట్స్ ని మనం ఈ మెమరీతో చెయ్యాలి, మెమరైజ్ చెయ్యాలి. క్లాప్స్ ఎందుకు కొడతారు అర్థం?
నేను మొన్న నుండి మీతో మాట్లాడాలనుకుంటున్నాను మేడం, ఇవాళ కనెక్ట్ అయ్యారు మేడం.
Look at that, మళ్ళీ great.
చాలా happy madam. I love you madam.
You so much, so much. Thank you so much. Look at that. మీరు క్లాప్స్ ఎందుకు కొట్టాలో కూడా చెప్తున్నా, అంత డీప్ నాలెడ్జ్ చెప్తున్నా. మీరు ప్రతిదీ యూటిలైజ్ చేసుకోండి. Boys and girls, my dear beautiful children, love you, love you. ఒకసారి వెరీ గుడ్, వెరీ గుడ్. హే, మనం రేపు నుంచి లాఫ్టర్ థెరపీ చేస్తున్నాం. Very good, very good. Hey, very good, very good. Hey, yes, love you, love you all. Keep smiling. ఈ క్షణం పవర్ఫుల్. నా పవర్ ఈ క్షణం చూడు ఎంత ఉంటుందంటే నా క్లాస్ పెట్టేయాలనిపించింది. నా పవర్ ఈ క్షణం. జ్యోతి గారు చేయండి. నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం. వెరీ